mangalagiri నగరంలోని శ్రీ లక్ష్మీనరసింహ స్వామివార్ల దేవస్థానం గాలిగోపురం ఎదుట ఉన్న వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు కళావేదిక ప్రాంగణంలో శ్రీ సత్యసాయి భజన మండలి ఆధ్వర్యంలో mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ పారిశుద్ధ్య సిబ్బందికి, శ్రీ లక్ష్మీనరసింహస్వామివారు దేవస్థాన పారిశుద్ధ్య సిబ్బందికి ఉచిత నూతన వస్త్ర బహూకరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎంటీఎంసీ కమిషనర్ ఆలింభాషా మాట్లాడుతూ, దసరా పండుగ సందర్భంగా mangalagiriలోని పారిశుద్ధ్య కార్మికులకు ఇటువంటి బృహత్తర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు సత్యసాయి సేవా సంస్థల వారికి అభినందనలు తెలియజేస్తున్నానని అన్నారు. సత్యసాయిబాబా వారితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ, స్వామివారు అడిగిందే తడవుగా అనంతపురంలో వందల కోట్ల వ్యయంతో ప్రజల దాహార్తిని తీర్చారని అన్నారు. లవ్ ఆల్ సర్వ్ ఆల్ నినాద స్ఫూర్తితో స్వామివారి ఆశయ సాధనలో ప్రతి కార్యకర్త కూడా పనిచేయడం నిజంగా అభినందనీయమని, mangalagiri భజన మండలి తరఫున మరిన్ని కార్యక్రమాలు స్వామివారి ఆశీర్వాదంతో సంకల్పంతో చేయాలని కోరుతున్నట్లు తెలిపారు. ఎంటీఎంసీ అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ, mangalagiri పరిధిలో శ్రీ సత్యసాయి భజన మండలి వారు నిర్వహిస్తున్న పలు కార్యక్రమాలను అభినందిస్తూ, mangalagiri పరిధిలోని పారిశుద్ధ్య కార్మికులకు వైద్య శిబిరము మరియు విద్యార్థులకు ఉచిత ట్యూషన్ సౌకర్యాలను ప్రారంభించవలసినదిగా కోరారు. రాష్ట్ర సత్యసాయి సేవా సంస్థ ఉపాధ్యక్షులు సురేందర్ మాట్లాడుతూ, భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శతజయంతోత్సవాల్లో భాగంగా ప్రపంచమంతా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, అందులో భాగంగా mangalagiri భజన మండలి వారు పారిశుద్ధ్య కార్మికులకు వస్త్రాలను బహుకరించడం అభినందనీయమని తెలియజేశారు. రాష్ట్ర సత్యసాయి సేవా సంస్థల జిల్లా కోఆర్డినేటర్ శిరీష మాట్లాడుతూ, సత్యసాయి బాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులు ప్రజలందరిపై ఎల్లప్పుడూ ఉండాలని, ఇంకా మరెన్నో కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు. శ్రీ సత్యసాయి సేవా సంస్థలు గుంటూరు జిల్లా మహిళా సేవాదల్ కోఆర్డినేటర్ హేమలత మాట్లాడుతూ, mangalagiriలో గత నాలుగు సంవత్సరాలుగా శ్రీ సత్యసాయి భజన మండలి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, అందులో భాగంగా పారిశుద్ధ్య కార్మికులకు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు శ్రీ సత్యసాయి భజన మండలి వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నామని అన్నారు. శ్రీ సత్యసాయి సేవా సంస్థల రాష్ట్ర మెడికల్ కోఆర్డినేటర్ సాయి కృష్ణ మాట్లాడుతూ, ప్రపంచం మొత్తం మీద సత్యసాయిబాబా వారి భాగంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా స్వామివారి జన్మదిన పురస్కరించుకున్న సుమారుగా ముప్పై ఐదు లక్షల వరకు ప్రజలు పుట్టపర్తికి స్వామివారి దర్శనార్థం రానున్నారని, వారి కోసం అనేక సేవా కార్యక్రమాలకు రూపకల్పన చేశామని తెలిపారు. స్వామివారి శతజయంతోత్సవాల్లో భాగంగా mangalagiriలో పారిశుద్ధ్య కార్మికులకు ఉచిత వస్త్ర బహూకరణ కార్యక్రమాన్ని చేపట్టామని, అడిగింది తడుగా M T M C commissioner, deputy commissioner, additional commissioner, assistant commissioner మరియు లక్ష్మీనరసింహస్వామి దేవస్థాన అధికారులు, సిబ్బంది వారి సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. mangalagiri శ్రీ సత్యసాయి భజన మండలి మహిళా కోఆర్డినేటర్ ఉదయలక్ష్మి మాట్లాడుతూ, గత మూడు సంవత్సరాలుగా mangalagiri పరిధిలో నిర్వహిస్తున్న పలు కార్యక్రమాల గురించి వివరించారు. అనంతరం mangalagiri కన్వీనర్ డాక్టర్ రామారావు వందన సమర్పణతో కార్యక్రమం ముగిసింది. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ పారిశుద్ధ్య సిబ్బందికి, శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి దేవస్థాన పారిశుద్ధ్య సిబ్బందికి అన్నసంతర్పణ కార్యక్రమం నిర్వహించారు.
భగవాన్ బాబా వారి శతవర్ష జన్మదినోత్సవ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా అనేక అనేక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా సత్యసాయి భజన మండలి mangalagiri వారు గవర్నమెంట్ వారి కమిషనర్ గారు మిగతా వారి యొక్క సహకారంతో ఈరోజు శానిటేషన్ డిపార్ట్మెంట్లోని సుమారు నూట యాభై మంది వర్కర్స్కి వాళ్ళ చిరు సత్కారాన్ని వాళ్ళకి అందించడం జరిగింది. వారి సేవలు చేసే సేవలను గుర్తించి వారికి ఒక మంచి కిట్ని వారికి ఇవ్వటం జరిగింది. తర్వాత వారందరికీ ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. వారు పిల్లల భవిష్యత్తు కోసం కార్యాచరణ ఒకటి చేసుకోవడం జరిగింది. ఈరోజు ఈ సమావేశంలో వాళ్ళకి సాయంత్రం పూట ఉచితంగా ప్రైవేటు ట్యూషన్స్ని ఏర్పాటు చేసి వారి పిల్లలు భవిష్యత్తులో మంచి పౌరులుగా తీర్చిదిద్దే కార్యక్రమాన్ని ఇక్కడ ఈరోజు ఈ సమావేశంలో మనం ఒక సంకల్పించుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వచ్చిన శానిటేషన్ వర్కర్స్ కానీ మిగతా వారు కానీ వారు ఎన్నుకున్న ప్రదేశంలో మా మనవారే వెళ్ళి స్వామి భక్తులు సేవాదళ సభ్యులు వెళ్ళి వాళ్ళకి వారికి మూడు వందల అరవై ఐదు రోజులు ట్యూషన్ని ఏర్పాటు చేయడానికి ఇక్కడ చక్కగా ఒక సంకల్పాన్ని చేసుకోవడం జరిగింది. వారికి అదే కాకుండా వారికి అనేక మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించడానికి కూడా ఉచితంగా నిర్వహించడానికి కూడా ఇక్కడ సంకల్పం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల్లో mangalagiriలో ఉన్న అందరూ కూడా ఇక్కడ జరిగే కార్యక్రమాలకి వారు వచ్చి హాజరయ్యి వారు భగవంతుడి అనుగ్రహ ఆశీస్సుల్ని పొంది ఒక టీమ్గా ఉంటే కనుక చాలా బాగుంటుందని చెప్పి కోరుకుంటూ అందరికీ సాయిరాం.
సాయి భక్త జన మండలి వారు తెలియజేసినట్టుగా మా mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థలో ఉన్న వర్కర్లందరికీ కూడా ఎవరైతే వారు చిన్నారులు చదువుతున్నారో ప్రైవేట్ స్కూల్స్ కానీ అలాగే గవర్నమెంట్ స్కూల్స్ కానీ చదివిన తర్వాత ఒక గంట నుంచి ఒక రెండు గంటల వరకు ఉచితంగా వారికి చక్కటి ప్రొఫెషన్స్ గల టీచర్స్తో వాళ్ళకి ట్యూషన్స్ ఫ్రీగా చెప్తానని ముందుకొచ్చారు. వారికి ప్రత్యేక అభినందనలు. అలాగే మా దగ్గర పనిచేసే వర్కర్లు కొంతమంది అంటే ఆప్కాస్ అని ఉంటారు, వాళ్ళకి గవర్నమెంట్ దగ్గర నుంచి మెడికల్ టెస్టులు చేయొచ్చు, మిగతా వారికి చేయడానికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి వారికి కూడా ఉచితంగా మెడికల్ క్యాంప్ నిర్వహించి వాటి కంటిన్యూషన్ ప్రోగ్రాం కూడా చేస్తానని వచ్చినందుకు మేము చాలా ఆనందిస్తున్నాం. మరి ఇలాంటి ప్రోగ్రాంలో మమ్మల్ని కూడా పాల్గొని మాకు అవసరమైన రెండు పనులు, వైద్యం అలాగే విద్య, ఈ రెండు చేస్తున్నందుకు భక్తజన మండలి వారికి మా mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ ద్వారా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
సత్యసాయిబాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో mangalagiriలో స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రులైనటువంటి పారిశుధ్య కార్మికులకి ఈరోజు సత్కరించుకోవటం నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. దానికి మన మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా డిప్యూటీ కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా వారి యొక్క సహాయ సహకారాలు మాకు అందించి మరి ఇక్కడ సమావేశము ఏర్పాటు చేసినందుకు మాకు సహకరించినటువంటి వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సత్యసాయి భజన మండలి తరఫున పలు సేవా కార్యక్రమాలు శతజయంత్యోత్సవాల్లో భాగంగా గత రెండు మూడు సంవత్సరాలుగా మేము నిర్వహించుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు రెండు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు సంకల్పించుకున్నాం. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారిని ట్యూషన్స్ అనేవి ఇప్పించడానికి, అదేవిధంగా మెడికల్ క్యాంప్స్ అనేవి కూడా రెగ్యులర్గా నిర్వహించుకోవడానికి ఒక సంకల్పం చేసుకున్నాం. సో దానికి భగవంతుని యొక్క సత్యసాయిబాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులు మా అందరికీ ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా సద్వినియోగపరచుకుంటారని చెప్పి ఆశిస్తూ.
ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న సాయిబాబా భజన మండలి మిత్రమండలి వాళ్ళకి, ఇక్కడ వచ్చేసిన నాతోటి వర్క్ చేసే అందరికీ అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. యాక్చువల్గా ఈరోజు ఈ కార్యక్రమంలో చాలాసేపు ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు నేను అనుకున్నాను. కాకపోతే సీఎం గారి ప్రోగ్రాం పద్నాలుగు ఫిక్స్ అయ్యింది, ఆంధ్రప్రదేశ్ ఫిక్స్ అయింది కాబట్టి దానికి రిహార్సల్స్ కోసము ఇప్పుడు అర్జెంటుగా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు వస్తున్నారు, సీఎం ఆఫీస్లో వస్తున్నారని చెప్పి ఫోన్ వస్తే మళ్ళీ పోవాల్సి వచ్చింది. అందువల్ల నేను క్లుప్తంగా మాట్లాడి వెళ్తాను, అందరూ క్షమించాలి. దీనికి ముఖ్యంగా నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే అందరూ కూడా మా వాళ్ళు, మా మాతోటి ఈ ఈ సిటీని క్లీన్ చేసే కార్యక్రమంలో అందరూ నా నుంచి కింది వరకు అందరూ కూడా, మేమేదో కమిషనరు ఇంకొకటి ఏం లేదు, అందరం కూడా క్లీన్ చేసే కార్యక్రమం, సిటీని క్లీన్ చేసే ఒక మంచి కార్యక్రమంలో మేమంతా కూడా పార్టిసిపేట్ చేస్తున్నాము. దీనికి ఈ ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొంచుకోవడం అంటే చాలా కార్యక్రమాలు చేస్తుంటాం, బట్ ఈ కార్యక్రమం నిజంగా నాకు చాలా సంతోషం ఇచ్చే కార్యక్రమం, మనసుకు దగ్గరుండే కార్యక్రమం. ఎందుకంటే ఇంట్లో మనము ఒక ఇల్లునే మెయింటైన్ చేయలే చేయలేని పరిస్థితి ఉంటుంది. అటువంటిది మనం ఒక సిటీని మెయింటైన్ చేయాలంటే అందరి సహకారం అవసరం. దానికి స అందరూ మనం అందరం కృషి చేస్తున్నాము కృషి చేస్తున్నాం కాబట్టి వారిని గుర్తించి ఈ సాయిబాబా భజన మండలి వారితో ఈ కార్యక్రమం వాళ్ళు చేపట్టడం నిజంగా మున్సిపల్ కార్పొరేషన్ నుంచి నా ధన్యవాదాలు అర్పిస్తున్నాను. నిజంగా నేను తొంభై ఆరులో తాడిపత్రి కమిషనర్గా ఫస్ట్ పోస్టింగ్ అయినప్పుడు తొంభై ఆరులో అప్పుడు సాయిబాబా పుట్టపర్తి ఎక్కువ వెళ్ళేవాడిని. సాయిబాబా గారిని దాదాపు ఐదారు సార్లు కలిశాను. ఏంటంటే ఒక మనిషి జీవితంలో ఎంతో ఆయనతో పిలిపించుకోవడం, బంగారు అని ఏం బంగారు ఏం వచ్చినావు అని పిలిపించుకోవడం అనేది చాలా నాకు ఇప్పటికీ గుర్తుండిపోయే అంశం. ఎందుకంటే అంత ఆప్యాయతగా నేను ఒక తాడిపత్రిలో పెన్నా రివర్ పక్కన ఉన్న సముద్రం, పెన్నా రివర్ నది పక్కన ఉన్నా కూడా నీళ్లకు ఇబ్బందికరంగా ఉండేది. అటువంటి టైంలో ఒక స్కీమ్ కావాలని చెప్పేసి సాయిబాబా గారిని నేను నేను అప్పటి చైర్మన్ ఇద్దరం వెళ్ళి కలవడం జరిగింది. బంగారు నీకెందుకు పుష్కలంగా పక్కనే నీళ్ళు ఉంది, నీకు ఉంది అని చెప్పారు. అంటే ఒక సేవ కోసం మారుపేరు సాయిబాబా గారు. అటువంటి సేవ దీంట్లో మనకు రాయల అనంతపూర్ జిల్లాలకి దాదాపు నాలుగు వందల కోట్లు ఆ రోజుల్లో, నేను చెప్పే తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ప్రాంతాల్లో నాలుగు వందల కోట్ల రూపాయలు ఆ రోజు ఈ వాటర్ సప్లై స్కీమ్ అనంతపూర్ నీటి ఎద్దడి ఎక్కువగా ఉందని చెప్పేసి జిల్లాకి ఇచ్చిన ఇది. అటువంటి మహనీయుడి యొక్క దీంట్లో అడుగుజాడల్లో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం చాలా చాలా సంతోషం. నాకు మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు నన్ను ఆహ్వానించినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మా వాళ్ళందరినీ పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు మరొకసారి. Thank you.
For your wonderful message and you have experience with directly with Bhagavan. అయితే సత్యసాయి సేవా సంస్థల పరంగా యావత్ భారతదేశం మొత్తం కూడా స్వచ్ఛతే సేవా పరంగా ఈరోజు మేము సంస్థ పరంగా ఈరోజు కార్యక్రమాలు స్టార్ట్ చేస్తున్నాం సార్. యావత్ భారతదేశంలో అన్ని రాష్ట్రాలు, అన్ని జిల్లాలు, అన్ని మండలాలు, అన్ని గ్రామ స్థాయిల్లో కూడా మల్టిపుల్ యాక్టివిటీస్ చేసి ఫైనల్గా ఈ స్వచ్ఛత సేవ తక్ రిపోర్ట్ని మన ప్రైమ్ మినిస్టర్కి అట్లానే సీఎంఓ ఆఫీస్కి కూడా మేము రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ పంపిస్తున్నాం సార్. ఈ రోజులో మీ అందరూ ఉన్నారన్నమాట. మీరందరూ ఏమనుకుంటారంటే మమ్మల్ని ఎవరు గుర్తు చేసుకోవట్లేదండి. ఇందాక మా సోదరు చెప్పినట్టుగా మీరు లేని సొసైటీ లేదు, మేము లేకపోతే సొసైటీ ఉందేమో కానీ మీరు లేని సొసైటీ లేదు. కాబట్టి ఆ విలువతో మీరు ఎప్పుడు కూడా ఆ గౌరవం భగవంతుడి దృష్టిలో మీకు అంత ఎత్తు ఉంటుంది. అది మనిషి దగ్గర విలువ లేకపోవచ్చేమో, మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, కానీ భగవంతుడి దృష్టిలో అంత స్థాయిలో మీరు అందరూ ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు శ్రీనివాసరావు గారు ఐదు నిమిషాలు మాట్లాడిన తర్వాత ఈ కార్యక్రమం స్టార్ట్ చేసుకొని కమిషనర్ గారు వెళ్ళిన తర్వాత దయచేసి అందరూ ఉండండి. ఈ కార్యక్రమం స్టార్ట్ చేసుకొని అందరూ మన గ్రూప్ ఫోటో కూడా దిగాలి. మనం చేసుకున్న తర్వాత చేద్దాం.
చున్నాం.
ఒక్క నిమిషం ఆగండి, ఈ క్యూ అయిపోయిన తర్వాత.
సంవత్సరాలుగా సత్య సేవా సంస్థలు అనేక విలువైన సేవలను, అలాగే అమృత కలశం ప్రతి ప్రతి నెల ఒక నెలకు సరిపడే సరుకులు, బియ్యము, గర్భిణీ స్త్రీలకు వైద్యశాలలకు వెళ్ళి స్వయంగా తయారు చేసిన సాయి ప్రోటీన్ పౌడర్ను ఉచిత.
జయంతి, అలానే భారతదేశం మొత్తం కూడా స్వచ్ఛత సేవత గురించి డిస్కస్ చేసుకున్నటువంటి పవిత్ర దినం రోజున ఈరోజు మనందరం ఇక్కడ అసెంబ్లీ అయ్యి ఈ కార్యక్రమాన్ని జరిపించడానికి ముఖ్యంగా శ్రీనివాసరావు గారు వెళ్ళంగానే వారు తీసుకొని ఈ కార్యక్రమం చేద్దాం బ్రదర్ అని చెప్పి తీసుకొని మనందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని అసిస్టెంట్ కమిషనర్ గారిని మన రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అలా పాటలు ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ ప్రతిరోజు మా సత్యసాయిబాబా స్కూల్లో జరిగాయి. అనుకోని విధంగా ఈ కమిటీ
పుట్టపర్తికి అన్ని దేశాల నుండి అన్ని మతాల వాళ్ళు వస్తారు. మా స్వామి దగ్గర ఈ మతం అని లేదు, హిందూ ముస్లిం దేవుళ్ళని మేము తలుచుకుంటాం. మీరందరూ చాలా చక్కగా శ్రద్ధగా మీ యొక్క డ్యూటీ చేస్తూ రోజు సొసైటీని చాలా చక్కగా కాపాడుతున్నారు. మీరందరూ ఆ సేవ చేస్తున్న కారణంగా స్వామి మీ సేవల్ని గుర్తించి ఈరోజు మీకు ఇలాంటి ప్రతిఫలం అనుకోండి, ప్రసాదం అనుకోండి, మీకు ఇది ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ చక్కగా ఈరోజు ఇక్కడ ఇస్తున్న ప్రసాదాన్ని స్వీకరించి తృప్తిగా ఇంటికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
సార్, ఈ కార్యక్రమం స్టార్ట్ చేద్దాం సార్, తర్వాత మళ్ళీ సురేంద్ర మాట్లాడతారు.
మిమ్మల్ని అందరినీ ఇట్లా చూడటం చాలా ఆనందంగా ఉంది. మీ అందరూ కూడా ప్రతిరోజు మీరు చేసే పనినే ఒక దైవంగా భావించి చేసేవాళ్ళు మీరందరూ కూడా. మీ అందరూ మీ అందరికీ చిన్న సత్కారం చెయ్యాలి మీరు చేసే పనికి అని చెప్పే ఆలోచనతో ఇక్కడ లోకల్గా ఉన్న సత్యసాయి భజన మండలి వారు ఈ కార్యక్రమాన్ని రూపొందించుకొని వారందరూ కూడా మిమ్మల్ని అందరినీ ఇక్కడ గ్యాదర్ చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం మీ అందరికీ పుట్టపర్తి అంటే తెలుసో తెలీదో నాకు తెలీదు. వారు సత్యసాయిబాబా వారు సుమారు నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల దేశాల వారు పుట్టపర్తికి వస్తూ ఉంటారు నిరంతరం. ప్రతి దేశంలో కూడా ఇక్కడ జరిగే కార్యక్రమాలు కానీ ఒక భజన ఇటువంటివే కాకుండా మీలాంటి వారికి ఇటువంటి అనేక సేవా కార్యక్రమాలు చేస్తా మెడికల్ క్యాంపులు కానీ, ఈ రోజు నుంచి మనకి మన భారతదేశం మొత్తం స్వచ్ఛత నుంచి దివ్యత్వం అని, అంటే అసలు మామూలుగా భారతదేశం గవర్నమెంట్ స్వచ్ఛ భారతదేశం అని చెప్పి పెట్టిన కార్యక్రమాన్ని మన సత్యసాయి సేవా సంస్థల్లో సుమారు ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి ఇది జరుగుతూ ఉంటుంది. కొన్ని వేల మంది, లక్షలాది మంది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి దాంట్లో భాగంగా మనం ఈరోజు మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇక్కడ జరిగే కార్యక్రమాలు కూడా మీకు తర్వాత ఇక్కడ కూర్చున్న మన సాయికృష్ణ కానీ రామారావు గారు కానీ మీకు తెలియజేస్తారు. ఇక్కడ మీకు ఫ్రీగా హెల్త్ క్యాంపులు జరుగుతూ ఉంటాయి. తర్వాత మీ పిల్లలకి మీ పిల్లలకు కూడా ఎడ్యుకేషన్ తరఫున కూడా ఒక ట్యూషన్ సెంటర్స్ కూడా పెడితే రెండు చోట్ల బాగుంటుందని చెప్పిన ఆలోచన. ఇప్పుడు మీ అందరు కూడా ప్రైవేట్ స్కూల్స్ కాకుండా ప్రైవేట్ స్కూల్స్కి ఎక్కువ మంది వెళ్తున్నారు. పాయింట్స్ కనుక ఎంచుకుంటే కనుక ఇక్కడ చాలా మంది టీచర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళ ప్లేస్లు కానీ ఒక ప్లేస్ కానీ అనుకుంటే కనుక సాయంత్రం పూట మీ పిల్లలకి ట్యూషన్స్ పెడతాం కూడా జరుగుతుంది. కానీ ట్యూషన్ ఫ్రీగా అనుకోకుండా ప్రతి వారం కూడా మీకు మీ పిల్లలకి ఎగ్జామ్స్ నిర్వహించి మీతో మీతో కలిసి ప్లాన్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని చదువుకుంటే పిల్లలు ఇల్లు కూడా మాకు తెలియలేదు, అంటే ఇల్లు కూడా లేని పిల్లలు ఈరోజు ఫారెన్లో ఉండి సుమారు నెలకి ఐదు ఆరు లక్షలు కూడా వాళ్ళు గ్యాదర్ చేస్తున్నారు. మేము ఒక ఇంటికి వెళ్తే ఇల్లు అసలు లేదు, రెండు బొంగులు ఉన్నాయి, రెండు తాటాకులు ఉన్నాయి. వాళ్ళ నాన్న చాలా తాగి పడుకుని ఉన్నాడు. అటువంటి అబ్బాయి ఈరోజు దుబాయ్లో సుమారు ఏడు సంవత్సరాల నుంచి ఉండి వాళ్ళ నాన్నగారికి ఒక పెద్ద ఇల్లు కట్టించి నిన్నే ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం వాళ్ళ తమ్ముడికి కూడా పెళ్లి చేశారు. ఇటువంటి పిల్లలు చాలా మంది ఉన్నారు. అంటే చదువుకోవటం వల్ల ఎంత మార్పు వచ్చిందంటే వాళ్ళ కుటుంబం కుటుంబం మారిపోయింది చాలా కుటుంబాలు. కాబట్టి ఈ చదువుని మనం కూడా మీరు కూడా తెలుసుకుని పిల్లల్ని ఈరోజు చక్కగా స్కూల్స్కు పంపిస్తున్నారు. దీన్ని ఇంకా ముందుకు వెళ్ళాలంటే మీ చదివే వాళ్ళలో ఇద్దరున్న బాగుపడినా కూడా చాలా మంచిది. మన గవర్నమెంట్ కూడా చాలా సపోర్ట్ చేస్తుంది చదువుకు అనేది. మనం సాయంత్రం ట్యూషన్ పెడితే కనుక చాలా బాగుంటుంది. మాకు ఒంగోలులో స్కూల్ ఉంటుంది, ఈరోజు ఇరవై సంవత్సరాలు నిండిపోయింది. సుమారు నాలుగు వందల ఎనభై మంది పిల్లలు చదువుతున్నారు. ఫ్రీ ఎడ్యుకేషన్ మొత్తం అందరికీ.
వాళ్ళకు కూడా సాయంత్రం పూట టిఫిన్ పెట్టి పంపించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీకు కూడా ఉత్సాహం ఉన్న వాళ్ళు ఒక ఇరవై మంది అయినా సరే మా పిల్లల్ని మేము చదివిస్తాం, మంచిగా ఉంచుతామని చెప్పి ఆలోచిస్తే కనుక వాళ్ళకి మనం సాయంత్రం పూట ఒక రెండు గంటలు, గంటన్నర రెండు గంటలు కూర్చుంటే చాలు, వాళ్ళకి మంచి ప్రవర్తన మారిపోయిద్ది, వాళ్ళ ఆలోచన విధానం మారిపోయిద్ది, వాళ్ళు చేసే పనులు కూడా మారిపోతాయి. మీ పిల్లలైనా అని చెప్పి మీరు ఆలోచిస్తారు. కాబట్టి మంచిగా వాళ్ళని తీర్చిదిద్దాలి అంటే, ఇంకా ముందుకు మంచి తీసుకెళ్ళాలంటే, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే చదువు అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఇక్కడ కూర్చున్న పెద్దలతో కానీ వాళ్ళతో చర్చించి చక్కగా మీ పిల్లల్ని మీరు సహాయాన్ని అందించాలని చెప్పి మీరే సహాయాన్ని అందించాలి. ఈ విషయం కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ కార్యక్రమం మీ అందరూ కూడా ఇక్కడికి చక్కగా వచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మా మీకు ఇప్పుడు వీరు తరపు నుంచి మనకి చాలా ఇంపార్టెంట్ ఐటమ్స్, రెండు ఐటమ్స్ వచ్చినాయి. ఒకటి ఎడ్యుకేషన్. సురేంద్ర గారిని చీరాల కమిషనర్ పనిచేసేటప్పుడు చీరాల మున్సిపాలిటీలో తొమ్మిది హై స్కూల్స్ ఉన్నాయి. తొమ్మిది హై స్కూల్స్ కూడా వీళ్ళు సాయంత్రం పూట భోజనం పెట్టించారు. భోజనం అంటే స్నాక్స్, స్నాక్స్ అంటే భోజనమే దాదాపుగా. అంటే ఒకరోజు పులిహార, ఒకరోజు దద్దోజులు, అలా రోజుకు ఒక ఐటెం వీళ్ళు మీ ఆర్గనైజేషన్ తరఫున పెట్టడం జరిగింది. అలాగే nine by ten nine by ten ఇద్దరికి వచ్చింది టెన్త్ క్లాస్ పిల్లల్లో. నాకు చాలా బాగా కోఆపరేట్ చేశారు. మనం కూడా ఇప్పుడు వీళ్ళు ఒక అవకాశం ఇచ్చారు కాబట్టి రెండు అంశాలు. ఒకటి, మెడికల్ క్యాంప్ త్వరలో పెట్టబోతున్నారు, ఇదే ఇన్విటేషన్. మళ్ళీ చెప్పిన వెంటనే మీకు ఒంట్లో బాగున్నా బాగోపోయినా ఖచ్చితంగా స్కానింగ్కి, టెస్టులకి తప్పనిసరిగా మీరందరూ రండి. ఆప్కాస్లో మీరు కవర్ కాలేదు కాబట్టి మీకు ఆ ప్రొవిజన్ లేదు, అట్లని బాధపడాల్సిన పని లేదు. ఎంత హెల్త్కి సంబంధించి ఎంతైనా సరే శివరామకృష్ణ గారు ఆల్రెడీ ఆర్గనైజ్ చేసి, మీ సాయికృష్ణ గారు చక్కగా మనకి ఆర్గనైజ్ చేసి మనకి మీకే కాదు మన కుటుంబంలో అందరికీ కూడా ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తారు కాబట్టి ఖచ్చితంగా రండి. దానిలో రెండు విటమిన్ విటమిన్స్ ట్యాబ్లెట్, కాల్షియం ట్యాబ్లెట్ ఖచ్చితంగా అందరూ కావాలి, అది తీసుకోండి. రెండోది, ఎవరైతే మీ పిల్లలు చదువుతున్నారో ఖచ్చితంగా మనలాగా కాకూడదని మీరు ఇప్పుడు మా విజయలక్ష్మి గారు, మా నా క్లాస్మేట్ కాళేశ్వరరావు గారి వైఫ్, అంటే కాళేశ్వరరావు నేను కలిపి సత్యసాయిబాబా స్కూల్లో చదువుకున్నాం. మీకు షెల్టర్ ఏర్పాటు చేస్తారు. ఈవిడ ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే స్కూల్ రన్ చేస్తున్నారు. సో మీకు ఎక్కడైనా అంటే పిల్లలకి ఫ్రీగా ఆ కోచింగ్ అంటే స్కూల్స్కి వెళ్ళి ఆ గ్యాప్లో ఏదో ట్రై ట్యూషన్ లాగా చెప్పడానికి ఏర్పాటు చేస్తారు. ఆ ప్లేస్ కూడా ఏర్పాటు మీకు ఇస్తారు ఖచ్చితంగా.
సార్ శ్రీనివాసరావు గారు మీరు కూడా రండి. సురేంద్ర మీరు తీసుకోండి. శ్రీనివాసరావు గారు మీరు
తీసుకోండి, ఫోటో తీసుకుంటారు. ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చి తీసుకుంటారు.
కవర్ తీసుకున్నారో వాళ్ళు భోజనానికి డైరెక్ట్ వెళ్ళొచ్చమ్మా. మన ఎవరో ఒకరు ఉన్నారు, సూపర్వైజర్స్ అమర్ అండ్ ఇద్దరు ఉన్నారు, నువ్వు తీసుకో బాబు. ఎవరైతే కవర్ తీసుకున్నారో వాళ్ళు వెళ్ళండి భోజనానికి. ఎవరైతే కవర్ తీసుకున్నారో తీసుకెళ్ళండి భోజనానికి డైరెక్ట్గా. అమ్మా మళ్ళీ మిగతా వాళ్ళు కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి అమ్మా. మీరు నెక్స్ట్ వాళ్ళ ఫేస్ కానీ మీరు కూర్చోండి అమ్మా, ఒక్క నిమిషం మీరు కూర్చోండి అమ్మా. అయ్యో మిమ్మల్ని వాళ్ళు ఎవరు, మీరు మీరే రెండు రెండు బ్యాచ్లు కూర్చోండి అమ్మా, కూర్చో. మిగతా వాళ్ళు ఎవరు నిలబడద్దు.
ఒక్క నిమిషం, మీరు ఎవరు కుర్చీల వాళ్ళు లేవద్దు, దయచేసి కుర్చీల వాళ్ళు ఎవ్వరు లేవద్దు. అమ్మ అందరూ సత్కారం పొందిన వాళ్ళంతా భోజనం చేసి వెళ్ళాలి.
పోదాం.
సేవాదారులు చీరలు తాంబూలాలు వెనకాలకు అందించండి. వాళ్ళు
స్నేహ గారు, స్నేహ చేతను జానకి చేత కూడా ఇప్పించండి అమ్మా. జానకి ఆ శానిటరీ ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా రమ్మనండి అమ్మా.
వాళ్ళు
వచ్చారా? వచ్చారమ్మా.
రామకృష్ణ ఎక్కడున్నాడు? రామకృష్ణ
మేము చెప్పే వరకు మీరు లేవద్దు.
రజా గారు
ఇప్పుడు మీరు చక్కగా సంతోషంగా బయటకు వెళ్తూ హాయి హ్యాపీగా మీరందరూ అలా సంతోషంగా గర్వంగా సత్కారం అందుకున్న గర్వంగా మీరు వెళ్తుంటే చూడటానికి మాకెంతో సం- అమ్మా, నెక్స్ట్ బ్యాచ్ అంతా
భోజనం
అమ్మా, ఇంకెవరున్నారమ్మా మనకు అందరూ ఒకసారి ఇదే లాస్ట్ ట్రిప్. సన్మానం అయిపోతే సేవాదాలు అందరూ యువతలకు వచ్చేసేయండి.
చిన్న చిరు సత్కారం.
భక్త జనా సంరక్షక, భక్త జనా సంరక్షక, భక్తి మహేశ్వర ఓం జై జగదీశ హరే. శశివదనా శ్రీకర సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే. మాత పితా గురు దైవము మరి అంతయు మీరే స్వామి మరి అంతయు మీరే. నాద బ్రహ్మ జగన్నాథ, నాద బ్రహ్మ జగన్నాథ, నాగేంద్ర శయన ఓం జై జగదీశ హరే. దేవ సత్య సాయి మహాదేవ, మంగళహారతి అందుకో, మంగళహారతి అందుకో, మంగళ నారాయణ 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 ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ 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 ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ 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 ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం. ఇదమాశ్రయామి సాయి బాబా విభూతిం.